సీఎం రేవంత్ రెడ్డి అనేకసార్లు మాట తప్పారని బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ అన్నారు రైతు సంక్షేమంపై సవాల్ స్వీకరించి సోమాజిగూడ క్లబ్ వద్దకు రావాలన్నట్లుగా తెలిపారు సీఎం రేవంత్ రెడ్డి సొంత గ్రామమైన కొండారెడ్డిపల్లిలోనే ఆరు వందల డెబ్బై మందికి రైతు భరోసా రాలేదని వారి పేర్లు ఫోన్ నంబర్లతో సహా ఫుల్ డీటెయిల్స్ తమ వద్ద ఉందన్నారు రేవంత్ రెడ్డి తరఫున ఎవరు వచ్చినా చర్చకు సిద్ధమన్నారు గతంలో కూడా ఇట్లాగే కొడొందల్లో ఓడిపోతే రాజకీయ సన్యాసం చేసి తప్పుకుంటాను మూడు నెలల్లోనే మాట మార్చి మళ్ళీ పార్లమెంట్ లో పోటీ చేసినాం అట్లాగే హైదరాబాద్ లో బిఆర్ఎస్ గనక సొంతంగా గెలిస్తే నేను రాజకీయాలు సన్యాసం తీసుకుంటాను అప్పుడు మాట తప్పినాం అందుకే నీ మాట మీద నమ్మకం లేదు కాబట్టి మేమే చెప్పినాం మా పార్టీ తరఫున మేము ప్రెస్ క్లబ్ బుక్ చేస్తాం ఆ ప్రెస్ క్లబ్ కు మీరు రండి పదకొండు గంటలకు జూలై ఎనిమిది తారీఖున చెప్పినాం మీరు చెప్పినట్టుగానే కొడంగల్లో ఎక్కడో కాదు ముఖ్యమంత్రి గారి సొంత నియోజకవర్గం కొడంగల్లో కూడా ఇంతవరకు రైతు బంధు పడని ఆరు వందల డెబ్బై మంది జాబితాతో సహా రైతుల జాబితాతో సహా వాళ్ళ పేర్లు ఫోన్ నంబర్లు వాళ్ళ ఇంట్ అడ్రస్ తో సహా మేము చర్చకు సిద్ధమై బయలుదేరిపోతా ఉన్నాం అట్లాగే రాష్ట్ర వ్యాప్తంగా మరి జరగని రుణమాఫీ పడని రైతు బంధు అదేవిధంగా రాని బోనస్ రైతు శ్రేయస్సుకు సంబంధించి ప్రతి అంశం మీద విస్తారంగా చర్చించడానికి మా పార్టీ నాయకత్వం మొత్తం కూడా సిద్ధమై మొత్తం సమాచారంతో సహా ప్రభుత్వ అధికారిక సమాచారంతో సహా మేము ఇవాళ ప్రెస్ క్లబ్కు బయలుదేరిపోతా ఉన్నాం ముఖ్యమంత్రి గారు నిన్ననే బయలుదేరి ఢిల్లీ పోయినారని మేము అనుకున్నాం వస్తారేమో అనుకున్నాం ఆయనే ముచ్చటబడి పిలిచిండు కదా వస్తారేమో అనుకున్నాం రావడం లేదని నేను అనుకుంటా ఉన్నాను ఎందుకంటే ఢిల్లీలో ఉన్నానని చెప్తున్నారు మరి వ్యవసాయ మంత్రి గారు వస్తారా లేదా ఇంకెవరన్నా బాధ్యత గల మంత్రి గారు వస్తారా లేక ఉప ముఖ్యమంత్రి గారు వస్తారా మాకు తెలియదు ఎందుకంటే ముఖ్యమంత్రి గారు స్వయంగా విసిరిన సవాల్ కాబట్టి తప్పకుండా వారి ప్రభుత్వం నుంచి ఎవరైనా ఒక బాధ్యత గల వ్యక్తి వస్తారని నేను అనుకుంటా ఉన్నా మేము పోతాము అక్కడ ఎదురు చూస్తాం ముఖ్యమంత్రి రావాలి అని మేమేం అంటలేం ముఖ్యమంత్రి గారి తరఫున ఒక మంత్రి వచ్చినా వారితో చర్చించడానికి మేము సిద్ధంగా ఉన్నాం ఎందుకంటే ఇంపార్టెంట్ సబ్జెక్ట్ రైతుల సబ్జెక్ట్ కానీ తెలంగాణ యువత సబ్జెక్ట్ కానీ రెండు లక్షల ఉద్యోగాలు ఇస్తానని చెప్పి అశోక్ నగర్ లో ఛాయ్ అడ్డం మీద ఛాయ్ దాక్కుంటా రాహుల్ గాంధీ గారు స్వయంగా ఇచ్చిన మాట మీద కూడా చర్చించడానికి సిద్ధమా అని ముఖ్యమంత్రి గారు అన్నారు దాని గురించి కూడా మేము సిద్ధమే అందుకే ఇవాళ మేమందరం కూడా కదిలి ప్రెస్ క్లబ్ కి పోతా ఉన్నాం మరి ముఖ్యమంత్రి గారు మాట నిలుపుకొని తప్పకుండా హాజరు కావాలని